Hi, welcome to our channel. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, మరి అల్లు అర్జున్ అరెస్ట్. మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అసలు ఆ రోజు సంఘటన ఎలా జరిగింది అనే విషయాన్ని అయితే చెప్పారు. మరి పోలీసులు అయితే పర్మిషన్ ఇవ్వలేదు అని క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడ జరిగినటువంటి సంఘటన ఏ విధంగా జరిగింది, మరి ఆయన వచ్చినప్పుడు ఎలా ఉంది, ఫుల్ క్రౌడ్ ఎక్కువైపోవడంతో రేవతి అనే ఆమె మహిళ చనిపోయింది, మనకు విషయం తెలిసిందే. శ్రీతేజ్ అంటే ఆమె కొడుకు కూడా బ్రెయిన్ డెడ్ కోమాలో ఉన్న విషయం కూడా మనకు తెలిసిందే. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏం చెప్పారంటే, ఇంత జరుగుతున్నా కానీ మానవత్వం లేకుండా ఉన్నారని కూడా అన్నారు. మరి అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు కూడా, ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్యే కూడా ఇదేం చర్య అని క్లియర్గా చెప్పడం జరిగింది. మరి విమర్శకి విమర్శ కూడా చేశారు. మరి అదేవిధంగా ఇటువంటి ఈసారి సినిమాలకి ఇట్లాంటి పర్మిషన్లు ఇచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. చనిపోయినా కూడా అల్లు అర్జున్ అనే వ్యక్తి కారులో నుంచి పైకి లేచి వెళ్ళేటప్పుడు వేవ్ చేసుకుంటూ వెళ్ళాడని క్లియర్గా చెప్పడం జరిగింది. చనిపోయారని చెప్పినా కూడా ఆయన వినలేదు. ఇలా అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే మధ్యాహ్నం 1 గంటకి అల్లు అర్జున్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇదంతా రాంగ్, ఫాల్స్ అంటే ఫాల్స్ అసిస్టెంట్, ఫాల్స్ స్టేట్మెంట్ అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. నాకు చనిపోయిన విషయం నాకు తెలియదు, ఎందుకంటే నేను వస్తున్నట్టు పర్మిషన్ తీసుకున్నారు అని చెప్పారు. కానీ పర్మిషన్ రేవంత్ రెడ్డి గారేమో పర్మిషన్ మేము ఇవ్వలేదు, ఫుల్ క్రౌడ్ ఎక్కువగా ఉంది కాబట్టి మేము ఇవ్వలేమని చెప్పారు. దాని తర్వాత అల్లు అర్జున్ గారు వచ్చేటప్పుడు రూట్ని క్లియర్ చేసింది కూడా పోలీసులు ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అల్లు అర్జున్ గారు కూడా నేను తెలుగు జాతిని అంటే తెలుగు చిత్ర పరిశ్రమని నేను వేరే లెవెల్కి తీసుకెళ్ళాలంటే భారత జాతీయ స్థాయికి తీసుకెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఎనీవే it does not matter అని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అసలు అంటే ఆమె చనిపోయిన విషయం నాకు తెలియదు, దాని తర్వాత రోజు తెలిసిందని క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఈ న్యూస్ ఎంతవరకు వెళ్తుందో మనం చూడాలి. పుష్ప 2 హీరో అయినటువంటి అల్లు అర్జున్ని కలవడానికి అందరూ వెళ్ళారు. ఆయనకి ఏమన్నా కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, కన్ను పోయిందా ఆయన్ని పరామర్శించడానికి? ఆ ప్రమాదంలో గాయపడినటువంటి శ్రీతేజ్ని ఇప్పటివరకు ఎవరు పరామర్శించలేదు. అసలు వీళ్ళకి మానవత్వం ఉందా అని సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా.